సంతోషం కోసం మీరు వచ్చి అక్షంతలు వేసి వెళ్ళండి.
అన్ని బర్త్డేలు చేసి నీ బర్త్డే ఎందుకు
నా పేరు మాస్క్ పెట్టుకోదా
వెళ్తున్నారు, ఉండమంటే ఉండట్లేదు, ఉండండి ఉండండి అంటే ఉంటూనే ఉండలేదు అసలుకి.
బాయ్ దీవెనక్క.
ఉన్నామండి. టూ డైటింగ్ రా, నేను డైటింగ్ చేస్తున్నాను, దీంతో పెట్టుకుంటున్నాను.
బాయ్.
ఎన్ని స్పూన్లు?
తిట్టుకుంటున్నారండి, గొడవ పడుతున్నారు.
అన్నమే పెట్టలేదు ఇంతసేపు. రెండు బాబాయ్ టైం చూపించు, టైం చూపించు, నువ్వు ఫస్ట్ టైం చూపించు.
నువ్వే ఇప్పుడు దాకా పని పని ఉందని చెప్పి బయటికి పోయి వచ్చినావు.
బిర్యానీ లేదా?
వావ్, నా బంగారు చెల్లి టమాటా పచ్చడి చేసింది.
ఏంటి
నాకు తెలుసు మా చందన్నకి ఇద్దుతే జ్వరం అవుతుందని.
అది నువ్వెందుకు వేసుకున్నావు? అది సునీత కానీ మా ఆయనకి.
కొంచెం టేస్ట్ చేద్దా, కొంచెం కూడా టేస్ట్ చేద్దా.
ఉమా పచ్చి పులుసు చేసినావా ఉమా? తినకూడదా?
తినలే అది ఒకరోజు,
చింతపండు వేసుకు వేసినావా?
టెన్ డేస్ అయినాయిగా.
అమ్మా ఇదా ఇది కానీ
ఇలా ఒకరోజు తినలే, నేను వేసుకున్నా పచ్చడి.
వాటర్ వాటర్
వాటరా? నీ బాటిలా?
వాటర్ బాటిల్ ఉంది కదా.
నువ్వు బాటిల్ నేనే గడిగి పెట్టా దీవెన్, నీకు గుర్తుండదు కదా దీవెన్ రోజు.
అట్లా వరక్షణ చేయాలి కాసేపు.
ఏంటి ఇప్పుడు అన్నయ్య?
టమాటా పచ్చడి ఎందుకు తిరుగుతున్నావు?
ఇంకొంచెం వేసుకున్నా, కొద్దిగా వేసుకున్నా, తినొద్దు అన్నప్పుడు పత్యం అంటే పత్యం చేయాలి.
టెన్ డేస్ అయిపోయింది ఇక.
నువ్వే చెప్తాను.
అయితే అయిపోయి
తిని టేస్ట్ చేయాలి.
అమ్మ ట్వంటీ సిక్స్త్ వరకు అమ్మా.
మందులు అయిపోయినాయి కదా
డాడీ ఎల్లుండి యోధ బర్త్డే.
అయిపోతే మళ్ళీ తెచ్చుకున్నా యోదా.
డా
అయినా కానీ ట్వంటీ సిక్స్త్ వరకు.
సరే ఈ ఒకరోజు
డాడీ
మామకి.
మా ట్వంటీ సిక్స్త్ వరకు
ఎల్లుండి యోధ బర్త్డే.
అవును,
ఎల్లుండే.
అయితే ఇంకే అయితే ఏముంది?
జరగాను అట.
ఏమన్నా బర్త్డే అయితే ఇట్రా.
ఎటు అటు పో. ఇది వద్దు నా పక్కన గలీస్. అదిగో
ఏయ్
మా అమ్మకి వెళ్ళిపోతా.
పోరాదు
దీవెనరా.
ప్లేస్ వచ్చింది మమ్మ.
హాయిగా.
తమ్ముడేది?
నిన్న కూడా నేను ఇదే ప్లేస్ కదా.
ఇంకా ఇప్పుడైతే వీళ్ళు వెళ్తాం వెళ్తాం అంటున్నారండి.
జరుగు.
మేమేమో ఉండండి అని చెప్తే ఉండట్లేదు. ఎట్లాగా యోధ బర్త్డే ఉంది కదా ఇక్కడే చేసుకుందామని
బోడే ఉందా బోడి?
ఇది ఏంటిది?
మీరే రండి రేపు ఈవినింగ్.
నాని. ఇది అక్క.
ఉండమంటే ఉండలేదు వీళ్ళు.
ఏయ్
పంతొమ్మిది రేపు ఈవినింగ్ వస్తే ఎల్లుండి మార్నింగ్ ఎండు మనం ఖమ్మం వెళ్ళి వనభోజనాలు కార్తీక మాసం.
ఏమో కమ్మందా తిరిగి తిరిగి బీపీ చేసింది.
ఖమ్మం దాకా కాదు, ఇక్కడెక్కడైనా అన్నావుగా.
వద్దు,
ఏ ఇప్పుడు ఏం వదలేదు అసలు, చేత కావట్లే. తిరిగి వనభోజనాలు వద్దు ఏమద్దు.
మీ ఇంటికాడ చెట్టు ఉందిగా మీ ఇంటి ముందు వండుకొని
మాధు నువ్వేమన్నా చేత కావట్లేదు నీకు,
టమా టా
నిజంగా నాకు ఈ నొప్పి వస్తుంది.
నీకు చేత కావట్లేదు.
అవును,
అవును, మరి డ్రైవింగ్ ఎవరు చేస్తుంది?
డాబా పైన అది ఉందిగా చెట్టు కాడ.
ఇగో ఈ గొంతు పోయినాయి. ఉమ్మో దీవెన గొంతు పోయింది,
గొంతు పోతురా.
పోలే అత్త ప్లేట్స్
దగ్గు వస్తుంది,
మమ్మీ కాడ నేను చూస్తున్నా.
ఎలా
ఇది దీవెన అక్కది.
అమ్మ నాకు టమాటా చట్నీ.
సమా మరి నేను ఎక్కడ కూర్చోవాలి?
సమాస.
అడుబో నువ్వు అటు వెళ్తావా యోధకెళ్ళి? మరి అక్క అటు వెళ్ళిద్ది.
ఇక్కడ రానా?
అటు పోతే అక్క ఎడు కూర్చుంటుంది.
నేను ఇక్కడ.
ఇట్రా రారా.
ప్లేట్ దీవెన అక్క అటు వెళ్ళిద్ది. అటు అంటే వెళ్ళి దీవెన నీ ప్లేట్.
ఒంగు దీవెన్.
ఒక అన్నాన్ని ఇంత కాంప్లికేటెడ్గా చేస్తారు, ఒక భోజనం ఇంత ఘోరంగా గడుస్తుంది. కానీ నాకు సత్యమూర్తి వేస్తారా?
నాకు టమాటా పచ్చడి.
వేస్తా. ఎక్కడుంది?
నీకు లేదు దీవెన్, నేనే తింటా దీవెన్ మొత్తం.
అక్కడుంది.
అన్ని ముందు
మా వీడియోలో అసలు అన్ని తీస్తే కానీ ఉండనే ఉండట్లే.
గ్రేవీ
ఏమేం కూరలు అంటే గోరు చిక్కుడుకాయ, పచ్చి పులుసు, టమాటా
టమాటా
మోడల్ ఆమె కాసేపు.
టమాటా పచ్చడి,
మీరు కూడా టేస్ట్ చేస్తారా?
మామిడికాయ పచ్చడి.
సుందానికి ఇక్కడ నల్లగైందని బొట్టు పత్యం, మా ఆయనకు ఇక్కడ పేను కొరికిందని పత్యం, టమాటా చింతపండు తినొద్దని.
స్కిన్ డాక్టర్ చెప్పారు.
ఈరోజు వాళ్ళకి టాస్క్ అనమాట. ఈరోజు తిని చీట్ చేస్తారు.
నేను మొన్న యోగా చేస్తే లాస్ట్గా కొంచెం తిన్నా, డాడీ చేస్తారు ఆ
డాక్టర్
తిన్నదంట అమ్మ.
రోజు.
అప్పుడే తిన్నా.
మటన్ పచ్చడి
ఏంటది?
మా ఆయనే కరెక్ట్ చేస్తుండే అయితే పాపం పథ్యం.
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 ఇప్పుడు లాస్ట్కి మొన్న సెకండ్ డే తిన్నా, ఫస్ట్ డే తిన్నా.
అంతే.
ఇందాక నుంచి
ఓకే అండి, మనం ఇప్పుడే తినేస్తున్నాం.
చూడు
ఇంకా లంచ్ టైం అయింది. టూ కే తింటున్నావు కదా, ఏదో మొత్తం త్రీ ఫోర్ అయినట్టు చెప్తున్నావు.
మేము ట్వెల్వ్ థర్టీకి
టూ ఏ కదా?
టూ ట్వంటీ
అవును, టూ ఏ.
టూ ఏ మేము తినేది ట్వెల్వ్ థర్టీ వన్.
మీ డాడీ బయటికి పోయించిండు కదా పని ఉందని చెప్పి, అందుకే
నాన్నకే మమ్మీ
మేము వన్కి వచ్చాం, వన్కి వచ్చాం మనం బయట నుండి.
లేట్ అయింది. లేకపోతే వన్ కే పెట్టేటోళ్ళం.
బేసిక్గా నాకు గుర్తులేదు, వీళ్ళు సినిమా పెట్టారు ఒక సినిమా.
అది సినిమా చూసుకుంటూ లీనమైపోయిండు.
హీరోయిన్ ఏం తిట్టు తిడుతుందండి ఉమా. ఉమా నానశ్చ
మూవీ పేరు చెప్పొద్దు.
ఏ మూవీ గుస్ గుస్ అంటాను, గెస్ ఏంది?
ఉత్సాహించండి.
యోధా తప్ప ఆ మూవీ ఎవరికి నచ్చదు. ఏమో ఏందమ్మా?
ఏంటంటే ఏంటమ్మా?
యోధాకు తప్ప ఎవరికి నచ్చలేదంట.
ఆ మూవీ
యోధాకి ఏ సినిమా నచ్చింది,
అట్లే లేదు,
ఆ హీరో ఇష్టమైన హీరో అయితే ఏ మూవీ అయినా
అంటే యోధాకి సినిమాలు చూడడం వస్తుంది, మనందరికి రావట్లేదు సినిమాలు చూడడం.
అదే కదా.
అది
టేస్ట్.
చేసి
అందరికి నచ్చింది కాబట్టి అది హిట్ అయింది, కలెక్షన్ బాగా వచ్చింది అన్న.
ఎందుకు మీరు ఇప్పుడు ఇదంతా తీసేస్తాను నేను ఎడిటింగ్లో.
ఎందుకు
ఇప్పుడు
మరి ఎందుకు మనకి సినిమాల గురించి
మంచిగా సినిమా బాగుంది.
పచ్చడి అండి.
ఏం పచ్చడి
అభిప్రాయాలు ఉంటాయి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాలు ఉంటాయి.
అవసరం లేదు, చెప్పొద్దు.
చికెన్
సినిమా పేరు చెప్పను.
ఏం పచ్చడి కావాలి? మటన్ పచ్చడా
సినిమా పేరు చెప్పదులే.
తింటావా మండే?
శేఖర్
అంటే ఎప్పుడు ఒకేలా తీస్తే బోర్ కొడుతుంది కదా జనాలకి.
సెవెన్ డేస్ ఉంటా.
ఆనంద్ తింటది.
ఏంటి seven days?
Different.
No non veg nothing.
ఓ eighth day తినమన్నమాట.
ఆనంద్కి అసలు
ఓకే, ఏదో తిను, చాలా టైం ఉంది.
మళ్ళీ మనం వీడియో కంటిన్యూ చేద్దాం, చూస్తున్నాను. Thank you.
చూస్తూ ఉండండి టీవీ నైన్.
బాయ్.
మీరందరూ రేపు ఈవినింగ్ మీరు అందరూ రావాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మూడు ప్రాజెక్టులు ఉన్నాయి అంటే ఇంకా మళ్ళీ
Thank you.
రేపు ఈవినింగ్ రా, వస్తే బర్త్డే రోజు నైట్ వస్తా అంతే.
రేపు అసలు నీ బర్త్డేకి మీ ఇంటికి మీరు రావట్లేదు. Thank you.
Deeven Deeven Yodha పత్రిక రావా?
ఏంటి దీవెన్?
అది
చేసుకోరంట ఎందుకు స్కూల్ డుమ్మా.
ఎవరన్నారు?
మీరే అన్నారుగా.
దా బాయ్.
చేస్తున్నాం దీవెన్ మేము.
ఫోన్ వచ్చింది. మాస్క్ పెట్టుకోదా
వెళ్తున్నారు, ఉండమంటే ఉండట్లేదు. ఉండండి ఉండండి అంటే ఉంటూనే ఉండలేదు అసలుకి.
బాయ్ దీవెన్ అక్క.
ఉన్నామండి, టూ డేస్ ఉన్నాం, ఎంతకంటే ఏమి ఉండాలి.
బాయ్ దీవెన్.
బాయ్ కన్నయ్య.
బాయ్
ఆయన అలిగిండు మా దీవెన్ బాబు, బాధపడుతుండే వెళ్తుండని.
బాయ్ దీవెన్.
అస్సలు బాధ అసలుకి.
దీవెన్ రేపు ఈవినింగ్ నువ్వు బైక్ బుక్
దీవెన్
యోధ యోధ వెళ్తుందని ఎంత బాధపడుతున్నాడో.
చేసుకొని రా. మీరు మీరు రానంటున్నారు.
మనం వస్తే కేక్ కట్ చేసుకుందాం.
మా దీవెన్ బాబుకి బైక్ బుక్ చేస్తారు రమ్మను.
బర్త్డేనే చేయట్లేదండి, వెళ్ళి ఏం చేస్తుంది చెప్పండి.
బర్త్డే చేయడం అంటే ఫంక్షన్ హాల్లో చెయ్యము, ఇంట్లో చేసుకుంటాం.
ఫంక్షన్ హాల్
ఫంక్షన్ హాల్లో చెయ్యము, మనం వరకు చేసుకుంటాం ఏదన్నా
కట్ చేసుకోండి, కట్ చేసుకోండి.
చేసి
అట్లా మా సంతోషం సంతోషం కోసం.
అన్ని బర్త్డేలు చేసి ఈ బర్త్డే ఎందుకు?
మీరు వచ్చి అక్షంతలు వేసి వెళ్ళండి నా బిడ్డని.
అమ్మో నెడుతున్నారేంటి?
ఆయన వచ్చి ఆటో ఆయన
అన్ని బర్త్డేలు చేసి ఈ బర్త్డేకి కేక్ కట్ చేస్తాం.
బర్త్డే రోజు వస్తాం, నైట్ బర్త్డే రోజు వస్తాం.
రండి ఎల్లుండి రండి, మా రేపు ఈవినింగ్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ. దీవెన్
ఎల్లుండి స్కూల్కి వెళ్ళి వచ్చాక వస్తాం.
ఓ అయ్యే ఫోన్ వద్దా మీకు?
ఓ ఫోన్ ఫోన్లన్నీ మర్చిపోయిపోతున్నారు వీళ్ళు ఎప్పుడు.
రెండు
చార్జర్ వదిలేస్తాం. Bye bye bye.
Bye.
Bye Tata.
కానీ ఇది ఉన్నంతసేపు ఉంటుంది, కనీసం భయం కూడా చెప్పదు.
ఏంటి క్యాబా ఆటోనా? ఆటోనా క్యాబా?
Bike.
ఈ
అందరా?
ఒక్కొక్క బైక్.